Bro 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 ఎక్కడికి వెళ్తున్నారు బ్రో?
ఇవాళ సండే కదా, చర్చికి వెళ్తున్నా. యేసు రక్తమే జయం.
అటు చూడు బే.
గొర్రె బతుకంతే, గొర్రె మెదడంతే.
అరే బాబా
మెదడున్న వారెవరు గొర్రె కారంతే.
ఇదేంటి ఇదేంటి ఇదే ఇదేంటి ఇదే ఇది నేను చూడలే.
ఎందుకు ఎందుకు పుడతారో కూడా తెలియదండి మనుషులు కొంతమంది. బేసిక్ బేసిక్ సెన్స్ ఉండదు మనుషుల దగ్గర.
దేవుడు మీతో మాట్లాడతాడు.
దేవుడు నాతోనే కాదు, మీరు అడిగితే మీతో కూడా ప్రభు మాట్లాడతాడు.
దేవుడు పుట్టి ఎన్ని సంవత్సరాలు అవుతుంది? బైబిల్ పుట్టి ఎన్ని సంవత్సరాలు అవుతుంది?
దేవుడికి పుట్టుక అనేది ఏ మత గ్రంథంలో కూడా లేదు. దేవుడు పుడతాడు అని ఏ మత గ్రంథం కూడా చెప్పలేదు.
ఎట్లా పుట్టింది అనేది ప్రశ్న.
కన్యక గర్భాన్ని ఆయన జన్మించాడు.
అంటే ఎట్లా కన్యా గర్భవతి ఎట్లయితుంది?
దీనికి మీరు ఏమంటారు సార్?
దేవునికి సమస్తము సాధ్యం. బైబిల్ అంటుంది కదా, దేవునికి సమస్తము సాధ్యం.
ఇప్పుడు ఎక్కడ కొట్టాలరా నిన్ను? కొట్టకుంటే పనే మార్గం లేదా?
ఏంట్రా అంత టెన్షన్ పడుతున్నావు నువ్వు?
ఈ ఊళ్ళో ఉన్నాడు రా, బిల్డప్ బాబాయ్ అని. ఆడు వచ్చాడంటే పెద్ద తలనొప్పరా, వచ్చేసాడు రా.
ఐదు రొట్టెలు రెండు చిన్న చేపలు ఐదు వేల మందికి పంచెను. ఐదు రొట్టెలు రెండు చిన్న చేపలు ఐదు వేల ఐదు రొట్టెలు రెండు చిన్న చేపలు ఐదు వేల మందికి పంచెను.
ఎందుకు కొడుతున్నాడు సార్? అరే అడిగితే
కంగారెంతురా, చెప్తాను కదా. రేయ్, దీని ఒరిజినల్ బాండ్రా.
ఆవకాయ మన అందరిది, గోంగూర పచ్చడి మనదేలే.
అర్థమైందా ఎందుకు కొట్టాను?
అర్థమైంది సార్.
ఆ ఫోన్ నేను కొనుక్కోవడం జరిగింది. పాస్టర్ గారు నాకు అమ్మేశారు, బాగా పనిచేయట్లేదు అని చెప్పింది. అప్పుడు ఆ ఫోన్ నేను కొనుక్కున్నప్పుడు నేను సర్టిఫికేట్స్ కోసమని కాలేజ్కి వెళ్తూ, అలా కాలేజ్లో హాస్టల్ నుండి కాలేజ్కి వెళ్తూ
అయన్నొద్దు, పాయింట్కి రా.
అప్పుడు కొంతమంది బాయ్స్ వెంట పడుతుండేవాళ్ళు, నేను పెళ్లి చేసుకుంటాను, నేను చేసుకుంటా అని.
గుంట మంచి పొంగు మీద ఉంది.
అలా వెంట పడుతున్నప్పుడు నేను వాళ్ళ నుండి ఎలా తప్పించుకోవాలో తెలియక, చాలా మందికి ఏం చెప్పాలో తెలియక ఇలా ఫోన్ ఇలా స్క్రోల్ చేస్తూ ఒక ఫోటో చూద్దాం, అది చూపెడదామని చెప్పి ఇలా ఇలా స్క్రోల్ చేస్తున్నాను. చాలా ఫొటోస్ ఉన్నాయి, కానీ బ్రదర్ ఫోటో ఇలా ఐకాన్ క్లిక్ చేసి, ఇదిగో ఈ అబ్బాయితో నాకు ఎంగేజ్మెంట్ ఫిక్స్ అయిపోయింది, ఫలానా డేట్, ఫలానా మంత్, ఫలానా టైం అని చెప్పాను.
నువ్వు ఏదో సోలు మొత్తం చెప్పేదాకా వాడు ఉంటాడంటే ఎప్పుడో పారిపోతాడు.
అలా చెప్తూ ఉన్నప్పుడే దేవుడు ఆమేన్ అనేసాడు. నిజంగా అదే జరిగిపోయింది. హల్లెలూయా.
చెత్త మనుషులు, చెత్త బతుకులు.
చూసిన అంబోతుల
నడవలేను.
లే, నిలబడు, పరిగెత్తాలి ఇప్పుడు నువ్వు. టచ్.
ఎక్కడి నుంచి వస్తున్నారు రాంబాబు మీరంతా?
పట్టుకోండి వెనకాల. రా బయటికి రా, రా బయటికి రా, వదలై. రా బయటికి రా. డబుల్ పరిగెత్తుతున్నావు ఇప్పుడు నువ్వు. In Jesus name, Jesus name. ఆమేన్. లే.
ఏయ్ బాబు లేవ్, ఏ బాబు.
చెరక తోటలో చాటడి బియ్యం లగేజ్ కొడితే లజ్జంట లజ్జంట.
ఈ వీల్ చైర్లో తెచ్చా.
ఓవర్ యాక్షన్ చేస్తా, ఓవర్ యాక్షన్, ఓవర్ యాక్షన్. ఇటు ఇటు అంటున్నావు ఏంట్రా? Over action. నోర్మోయ్.
ఎవరు వచ్చారు మీతో?
భార్య.
అయ్యా
మస్తు షేడ్స్ ఉన్నారా నీలా. అబ్బో కమలా సార్.
అయ్యా ఎట్లా ఏడుస్తుంది చూడండి ఆమె.
ఎవ్వడు తగ్గటంలా, ఎవడు కూడా యాక్టింగ్ ఇరగదీసేస్తున్నాడు. ప్రైజ్ మ్యాన్ కొట్టేద్దామని.
భర్త త్రీ మంత్స్ నుండి పెయిన్ తో బాధపడుతున్నాడు. ట్రైన్ లో కూడా పడుకొని వచ్చాడు.
అయ్యో
అమ్మా సావిత్రి, వెళ్ళిపోయి బతికిపోయావు కానీ లేకపోతే నా చిట్టు చెల్లి గట్టి కాంపిటీషన్ ఇచ్చింది.
ఎంతో ఏడ్చి ప్రార్థన చేశాను, నా భర్తను స్వస్థపరచు తండ్రి అని.
నవ్వకండి, సీరియస్ మ్యాటర్.
ఎవరు స్వస్థపరిచారు?
నా తండ్రి యేసయ్య స్వస్థపరిచాడు.
వాడు సంక నువ్వు నాకు, వాడు నీ సంక నాకుతాడు. ఓ.